ఒక అద్భుతమైన స్థలం గురించి మీకు తెలుసా? ఓం ఆకారంలో ఉన్న శివలింగం నీటి మధ్యలో స్వయంగా అవతరించిన పుణ్యక్షేత్రం అదే OmkareshwarJyotirlinga. నర్మదా నదిలో ద్వీపంలా ఈ క్షేత్రం ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయి ఉంటుంది. వింధ్య పర్వతరాజు కూడా ఇక్కడ తపస్సు చేశాడు. బ్రహ్మ, విష్ణు వంటి దేవతలే శివుణ్ణి ప్రార్థించారట, ఈ స్థలాన్ని నీవు నీ నివాసంగా ఎంచుకోమని చెప్పి. ఇంత పవిత్రమైన క్షేత్రం వెనుక ఉన్న మహద్భాగ్యం, శివుడు స్వయంగా ప్రసన్నమయ్యే ఈ కథనం మీ హృదయాన్ని తాకుతుంది. Let's explore the divine mystery of Omkareshwar. నమస్తే అండి, మన మంచి మాట ఛానల్కు తిరిగి స్వాగతం. నేను మీ ప్రియ. ఇది ఓ ఆధ్యాత్మిక యాత్ర, మనం మర్చిపోలేని యాత్ర. మీరు గనక శివభక్తులు అయితే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ప్రపంచంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలలో OmkareshwarJyotirlinga ఒకటి. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖండ్వా జిల్లాలో నర్మదా నది తీరాన ఉంది. ఓం అనే పవిత్ర నాదానికి మూల స్తంభంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. ఇది ద్వీప రూపంలో ఉండడంతో దీనిని ఓంకారేశ్వర ద్వీపం అని కూడా పిలుస్తారు. ఓంకారేశ్వర క్షేత్రానికి సంబంధించి పలు పురాణ కథలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఈ కథ మన కోసం. త్రిలోక సంచారి అయిన నారదుడు తన సంచారంలో భాగంగా పుణ్యక్షేత్రాలను, తీర్థాలను దర్శిస్తూ పశ్చిమ సముద్ర తీరమందున్న గోకర్ణేశ్వరుని సేవించి నర్మదలో అవగాహనం చేసి పర్వతరాజైన వింధ్యను దర్శించాడు. అతిథి అభాగ్యత సేవా తత్పరుడైన వింధ్యరాజు ఆకాశ వీధినంటిన తన స్థావర రూపం అలా ఉండగానే జంగమ రూపాన్ని ధరించి భయభక్తులతో నారదుని ఎదురేగి ఉచితాసీనుని చేసి గర్వంతో ఇలా అన్నాడట. ఓ నారద మహర్షి, గతి తప్పకుండా ధరాభారాన్ని వహించే నా పర్వత కులంలోనే ధన్యుణ్ణి, కృతార్థుడను, భాగ్యవంతుడను. నా అంతటి వాడు లేడు. నా యందు సర్వము ఉన్నది. ఏ కాలంలోనూ నాకు ఏ లోపము లేదు అని ఇలా గర్వంతో మాట్లాడుతాడట. తర్వాత మీరేమంటారు అని నారదుణ్ణి అన్నట్లుగా చూస్తాడు. దానికి కలహాసనుడైన నారదుడు ఇలా అన్నాడట. ఓ పర్వతశ్రేష్ఠ, నేను గతంలో మేరువును సందర్శించినప్పుడు అతను కూడా నీలాగే మాట్లాడాడు. మాబోటి తీర్థయాత్ర పరాయణులకు మీబోటి పెద్దల పట్టుదలతోనూ పంతాలతో పనేమిటి?
అడిగినప్పుడు తెలిసి చెప్పకపోతే అది దోషమే. మీ ఇద్దరు అంతరంగముల యందు ఎట్టి భావాన్ని కలిగి ఉన్నారో ఆ విషయంలో తారతమ్య వివక్ష నేను చెయ్యలేను. కానీ లోకం మాత్రం మేరువును దేవతా స్వరూపంగా భావిస్తుంది. అతడు నీకంటే ఎత్తైన వాడు కూడా అని పలికి వెళ్ళిపోతాడట నారదుడు. వెంటనే వింధ్యపర్వత ప్రధానత్వాన్ని, దేవతాస్థానాన్ని కోరి ఓంకారేశ్వర స్థానానికి వెళ్ళి పార్థివ లింగాన్ని స్థాపించి శంకరుని గూర్చి తపస్సును ప్రారంభించింది. శంకరుడు ప్రత్యక్షం కాగా నా కార్యాన్ని సాధించగల శక్తియుక్తులను, బుద్ధిని, బలాన్ని ఇయ్యవలసిందని ప్రార్థిస్తాడట వింధ్యపర్వతరాజు. శంకరుడు నీ ఇచ్ఛను అనుసరించి అలాగే నడుచుకోమని వరమిచ్చాడు. అదే సమయంలో హరి, బ్రహ్మాది ఇంద్రదేవతలు వచ్చి శంకరుని పూజించి ఇక్కడే స్థిరంగా ఉండిపోమ్మని ప్రార్థించారు. భక్త పరాధీనుడైన శంభుడు లోకహితాన్ని కోరి అక్కడ రెండు రూపాలలో నిలిచాడట. ఒకటి ఓంకార ప్రణవ స్వరూపమైన ఓంకారేశ్వర లింగంగాను, రెండవది పార్థివమూర్తి నుండి పుట్టిన పరమేశ్వర లింగంగాను నిలిచాడు. ఓంకారేశ్వర్లో రెండు శివాలయాలు ఉన్నాయి. ఒకటి ఓంకారేశ్వర్ మరియు ఒకటి పరమేశ్వర లింగం. ఇక్కడి క్షేత్ర విశేషాలేమిటో చూద్దాము. ఓంకారేశ్వర మందిరం నర్మదా నదిపై ఉన్న ఓంకార ద్వీపం మీద ఉంటుంది. నర్మదా నది రెండు భాగాలుగా విడిపోయి ఈ ద్వీపాన్ని చుట్టుకుంది. ఇది శివుని ఓం స్వరూపాన్ని సూచిస్తుంది. భక్తులు నదిలో స్నానం చేసి, నదీ ప్రదక్షిణ చేసి ఆలయాన్ని దర్శిస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ ఆలయ నిర్మాణ శైలి నాగర శైలిలో నిర్మించబడింది. ప్రధాన గర్భగృహంలో శివలింగం ఉంటుంది. ఆలయంలోని శిల్పాలు, నిర్మాణ శైలి చూస్తే చారిత్రాత్మక శిల్పకళను మనం స్పష్టంగా గ్రహించవచ్చు. ఇక్కడ మహాశివరాత్రి రోజున లక్షలాది మంది భక్తులు ఓంకారేశ్వరాన్ని దర్శించుకుంటారు. శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. నర్మదా జయంతి, కార్తీక పౌర్ణమి వంటి పర్వదినాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఆలయానికి మనం ఇండోర్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళవచ్చు. ఇక్కడ దగ్గర railway station Omkareshwar road. Road మార్గంలో ఖండ్వా లేదా ఇంద్రానగర్ నుంచి బస్సులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఓంకారంలోనే బ్రహ్మాండం అంతా ఉన్నట్లు ఓంకారేశ్వరుని దర్శించే వారికి జీవితం ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. ఈ ఓంకారేశ్వరుడి దర్శనం ఒక్కసారి జరిగితే మన జీవితం అంతా శివధ్వనితో, ఓంకారంతో నిండిపోతుంది. ఆ ధ్వని మీ హృదయంలో నిత్యం మారుమోగుతూ ఉండాలని ఆశిస్తూ మళ్ళీ మరొక అద్భుతమైన Jyotirlinga యాత్రతో కలుద్దాం. ఓం నమః శివాయ. అలాగే మనం ఇప్పటి వరకు 4 జ్యోతిర్లింగాల వివరాలను తెలుసుకున్నాం. ఇందులో మీరు ఎవరైనా ఏ జ్యోతిర్లింగాన్నైనా దర్శించి ఉంటే మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు శక్తిని ఇస్తుంది. శివమయమైన మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. అంతవరకు నమస్తే.